హలో అండి, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈ ఛానల్లో నేను రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తానండి. డైలీ వ్లాగ్స్ అని, స్ట్రీట్ షాపింగ్స్ అని, ఎక్కడికన్నా వెళ్తే ఎగ్జిబిషన్స్కి ఆ వీడియోస్, ఎక్కడో ఒకటి ఏదో ఒక చోట మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఏ వీడియో అయితే మీకు నచ్చిందో ఆ వీడియోకి లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేస్తే వేరే వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది. ఈరోజు వీడియో అయితే శుక్రవారం రోజున వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. యాక్చువల్గా నాకు మొక్కలంటే చాలా ఇష్టం అన్నమాట. మొక్కల్ని పెంచడం కొంచెం కష్టమే అయినా కానీ చాలా మంచిగా చేసుకుంటాను. నాకు క్లెన్లీనెస్ అంటే శుభ్రం చేసుకోవడం కూడా నాకు చాలా ఇష్టము. ఎప్పుడు ఇంట్లో ఉంటే మ్యాక్సిమం నేను క్లీన్ చేస్తూనే ఉంటాను. ఇంట్లో ఉంటే అని అంటున్నాను అని అంటే నేను ఒక ఎంప్లాయీనండి. నేను ఉద్యోగం కూడా చేస్తాను. ఉద్యోగం చేస్తూ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను అన్నమాట. ఇవి నా చిన్న బాల్కనీలో మొక్కలండి. కనకాంబరం మొక్క మొత్తం విత్తనాలు వచ్చేసాయి, కనుపులు వచ్చాయి. అవి కొన్ని కనుపులు విత్తనాలు తీసేసి ఒక కుండీలో వేసాను సెపరేట్గా. మొక్కలకైతే పువ్వులు ఏమీ రావట్లేదు ప్రస్తుతానికి, మేబీ సీజన్ కాదనుకుంటా. కనుపులన్నీ ఇరిచేయాలి. ఒకరోజు మొక్కలకి కూడా ప్యాంపరింగ్ చెయ్యాలి అని డిసైడ్ అయ్యాను. మేబీ సండే రోజు చేస్తాను. ఇది నూరు వరహాల పువ్వు. ఆహా, ఇది ఏం మొక్క అంటే పేరైతే నాకు తెలియదు, కానీ ఇది కలర్ వచ్చి పింక్ కలర్లో వస్తాయి అన్నమాట పువ్వులు. ఇది క్రీపర్ అల్లుతుంది ఇప్పుడిప్పుడే. ఇది రీపాటింగ్ చేద్దామని అనుకుంటున్నాను, కానీ మళ్ళీ బతుకుతుందో బతకదో అని భయం వేసి కొంచెం చెయ్యట్లేదు అనమాట. కొంచెం మంచిగా అయింది. ఇప్పుడు మొత్తం ఇరిచేసాను దీన్ని, కొంచెం పెద్దగా అయిందనమాట. ఇప్పుడిప్పుడే కొంచెం క్రీపర్స్ పెద్ద మంచి అంటే కొత్త ఆకులు ఇవన్నీ వస్తున్నాయి అన్నమాట. ఇది వచ్చి పీస్ లిల్లీ అండి. మనీ ప్లాంట్ అయితే ఒకప్పుడు ఇలా గ్రిల్కంతా పాకిచ్చేసాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ సైడ్ ఉన్న బాల్కనీ అనమాట. కానీ ఆ మనీ ప్లాంట్ ఉంటే ఎండ చాలా తక్కువ వచ్చేది లోపలికి, కొంచెం చల్లగా ఉండేది ఎండాకాలంలో. అయినా కానీ అది మొత్తం తీసేసాను అనమాట. ఆ మనీ ప్లాంట్ని మొత్తం తీసేసాను. ఇంకా క్రీపర్స్ గ్రిల్కి పాకించకూడదు అని డిసైడ్ అయ్యాను. ఇంకా అందుకని చెప్పేసి మనీ ప్లాంట్ని కట్ చేసేస్తూ ఉంటున్నాను అనమాట ఇప్పుడు ఎప్పటికప్పుడు. ఈ మొక్కను వచ్చి నేను కొంచెం కట్ చేస్తున్నాను, మళ్ళీ కొంచెం వేరే వేరే దానిలో పెడదామని చెప్పి. నేను ఇంట్లో కూడా మొక్కల్ని పెంచుతున్నానండి. కొన్నేమో నీళ్ళల్లో పెంచుతాను, కొన్నేమో మట్టితోనే ఉంచుతాను అనమాట. ఇవేమో కట్ చేస్తున్నాను కదా, ఇవి వచ్చి నిన్న కొన్ని మొక్కల్ని బాటిల్లో గుచ్చాను, మీరు అందరూ మోస్ట్లీ చూసే ఉంటారు. ఈరోజు మిగిలా మిగిలిన బాటిల్స్లో గుచ్చుదామని చెప్పి ఇవి తెంపుతున్నాను అనమాట. ఇది చాలా సెన్సిటివ్గా ఉంటుంది ఈ మొక్క, నీళ్ళల్లో కూడా పెంచుకోవచ్చంట. వాండ్రింగి జూ దీని పేరు. ఇది నేను లూనావాలా నుంచి తెచ్చాను, కానీ చాలా పెద్దగా మంచిగా ఎదుగుతుంది ఇది కూడా. మనము ఎన్ని మొక్కలు గుచ్చుకుంటే అంత గుబురుగా వస్తుందండి ఈ మొక్క అయితే, లైక్ మనీ ప్లాంటే, కానీ చాలా సెన్సిటివ్, ముట్టుకుంటే ఇరిగిపోతుంది అన్నట్టు అనిపిస్తుంది అనమాట. నాకు చాలా సెన్సిటివ్గా ఉంటుంది. ఇంకా ఇలా ఇరిచి పక్కన పెట్టేశాను. పెట్టేస్తే ఈ లోపల మాకు ఆంటీ వచ్చిందనమాట క్లీన్ చేయడానికి. అందుకని చెప్పేసి ఆంటీ వచ్చింది కదా అని కాఫీ కాఫీ కాదు, యాక్చువల్గా నాకు కాఫీ అంటే చాలా ఇష్టము, కానీ ఈ మధ్యన ఇలాచీ వేసి టీ తాగాలి అని అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పి ఇలాచీ టీ పె పెడుతున్నాను. శుక్రవారం రోజున రథసప్తమి కదండి, సూర్యుడైతే చాలా బ్రైట్గా ఉన్నాడు ఆ రోజు. యాక్చువల్గా మాకు వంటగదిలో నుంచి కూడా ఎండ వస్తుంది అనమాట. గ్లాస్లో నుంచి, అంటే నేను వంటగది దగ్గర విండోస్ ఓపెన్ చేయను, చేయడానికి ఛాన్సెస్ కూడా లేవు. ఆ గ్లాస్లో నుంచే ఎంత ఎండ కొడుతుందో చూసారా, చాలా మంచిగా అనిపిస్తుంది. డే టైంలో అయితే అంటే మాకు ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఇటు సైడ్ ఉంటాడు కదా సూర్యుడు, అప్పటి వరకు అయితే లైట్స్ వేసుకోకపోయినా పర్వాలేదు అని అనిపించే అంత వెలుగు ఉంటుంది అనమాట. బేసిక్గా మా ఇల్లు కొంచెం చీకటి చీకటిగా ఉంటుంది, ఎందుకంటే నేను విండోస్కి త్రీ కర్టెన్స్, డోర్స్కి త్రీ కర్టెన్స్ ఇలాగ వేసేసి మొత్తం కవర్ చేసేస్తాను అనమాట. కొంచెం చెప్పాను కదండి, కొంచెం అతి శుభ్రం అనమాట. ఎప్పుడు తుడిసింది తుడిసినట్టు, చేసింది చేసినట్టు అలా ఉంటాను నేను. ఇంక అందుకే నాకు తలుపులు గట్టా తీయను, అలా ఉంటాను అనమాట. తలుపులు తీస్తే దుమ్ము వచ్చేస్తుంది అనే ఫీలింగ్. ఆఫీస్కి వెళ్ళి వెళ్ళే ముందర క్లోజ్ చేశానంటే ఇంకా మళ్ళీ రేపు పొద్దున్న ఓపెన్ చేస్తాను అనమాట లేచిన తర్వాత, ఇలా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఆ ఎండ కూడా మంచిగా కొడుతుంది. మోర్ ఓవర్ ఎండ ఇంట్లోకి రావడం చాలా ఇంపార్టెంట్ కదా. చిల్డ్రన్ బెడ్రూమ్లో ఎలాగా వస్తుంది ఎండ, ఇక్కడ కిచెన్లో నుంచి కూడా మనకి డైరెక్ట్ సన్లైట్ రాకపోయినా కానీ అద్దంలో నుంచి అయితే చాలా బాగా కొడుతుంది అనమాట ఎండ. ఇంకా మార్నింగ్ నైన్ వరకు అయితే మ్యాక్సిమం ఓపెనే ఉంటాయి తలుపులు.
ఆ అప్పుడు వచ్చే ఎండ మట్టుకే మనకి తగులుతూ ఉంటుంది అన్నమాట. ఇటు చిల్డ్రన్ బెడ్రూమ్ బాల్కనీలో అయితే ఫుల్ ఎండ వస్తుంది. ఇంకా ఎండాకాలం కదా మొదలైపోతుంది. ఇప్పుడైతే కొంచెం చల్లగానే ఉందిలేండి. నిన్న వీడియోలో పెట్టాను కదండి, నా బండిది సైలెన్సర్ ఊడిపోయింది రోడ్డు మీద అని చెప్పి. ఈరోజు కొంచెం గమ్మునెళ్ళి వాళ్ళతో ఒకసారి మాట్లాడి ఆ తర్వాత ఆఫీస్కి వెళ్దామని చెప్పి లేట్ వస్తానని కూడా చెప్పాను అనమాట. సో బండి అయితే శుక్రవారం సాయంత్రం తెచ్చేసుకున్నానండి. యాక్చువల్గా వాళ్ళు ఒకటే రీజన్ చెప్తున్నారు, ఇది ఫిజికల్ డ్యామేజ్ అయ్యింది కాబట్టే సైలెన్సర్ ఇరిగిపోయింది అని చెప్పేసి అంటున్నారనమాట. నేను two thousand ten to twenty twenty three వరకు ఒక్కటే వెహికల్ వాడాను. అది అన్నేళ్ళు ఉన్నా కానీ ఒక్క డ్యామేజ్ కూడా అవ్వలేదండి దానికి. ఇదేంటో ఈ బండి సిక్స్ మంత్స్ అయ్యింది తీసుకుని, అప్పుడే ఇలా డ్యామేజ్ అయ్యింది అని చెప్పి చాలా ఫీల్ అయ్యాను. కానీ కొన్ని కొన్ని లైఫ్లో అలా గడిచిపోతూ ఉంటాయి కదా, నేను పిచ్చ లైట్ తీసుకున్నాను. ఏది ఎలా జరిగేది ఉంటే అలా జరుగుతుంది, మనం ఏది ఆపలేము కదా. కానీ ఆలోచన అయితే వచ్చిందనమాట. ఇంకా పనంతా అయిపోయిన తర్వాత ఇంగో ఈ పొద్దున్న కట్ చేసి పెట్టాను కదా, ఇవన్నీ ఇప్పుడు గుచ్చుతున్నాను అనమాట. నిన్న ఒక డబ్బాలో గుచ్చాను కదండి, ఈరోజు ఇంకొక డబ్బాలో గుచ్చుతున్నాను. ఇవి ప్లాస్టిక్వి కూల్ డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదండి, ఆల్మోస్ట్ ఒక two and half three years నుంచి ఇవి ఉన్నాయన్నమాట. కొన్ని రోజులైతే పాత మట్టి తీసేసి కొంచెం డబ్బాలు ఎండలో పెట్టాను, అప్పుడైతే పెట్టలేదు. ఒక ఫార్టీ డేస్ అలాగా నేనైతే ఏం పెట్టలేదు. తర్వాత మళ్ళీ కొత్త మట్టి వేసి మళ్ళీ పెట్టాను అనమాట. ఆ ఫార్టీ డేస్ ఏదైతే ఖాళీగా ఉంచానో అప్పుడు ఈ డబ్బాలు పాడేద్దాం అనుకున్నాను. కానీ మళ్ళీ ఇది ఖాళీగా ఉంటుంది కదా ఈ స్టాండు, అటు ఇటు పెడితే బాగుంటాయి అని చెప్పి ఇంకా మళ్ళీ ఇలాగా సెట్ చేశాను అనమాట. ఇలాగ గ్రీన్ అండ్ పర్పుల్ కలర్లో కొంచెం ఎదిగిన తర్వాత ఇవి చాలా మంచిగా కనిపిస్తుంది అని అనుకుంటున్నాను. ఇప్పుడే కదా పెట్టాము దీన్ని, సో మంచిగా అనిపిస్తుంది అని అనుకుంటున్నాను. ఇంకొకటి చిన్నది మీషో నుంచి తెప్పించానండి ఈ వేజ్. ఇది ఇందులో కూడా గుచ్చాను అనమాట. ఇందులో కూడా చిన్న మనీ ప్లాంట్ వేస్తాను, అందులో కూడా వేసాను అనమాట. ఈ మొక్కలు ఏవైతే వాండరింగ్ జూ ఉంటుందో అది. ఇక్కడ వచ్చి నేను ఈ మధ్యన మట్టి గాజులు కొనుక్కుంటున్నానండి. ఆ గాజులు కలర్స్ ఏం తీసుకున్నాను అనేది చూపిస్తున్నాను. ఈ డబ్బా ఉంది కదా పెట్టి, ఈ పెట్టి నాకు మా పాత కంపెనీలో ఉన్నప్పుడు ఏదో గిఫ్ట్స్, దివాళీ గిఫ్ట్స్ వచ్చినప్పుడు ఆ పెట్టి నాకు ఇచ్చారనమాట. సో ఇది బాగుంది కదా, ఇలా వాడేద్దామని చెప్పి ఇలా వాడుతున్నాను. ఇందులో ప్రజెంట్ మొన్నటి వరకు అయితే ఇందులో టెర్రకోట జ్యువెలరీ కవర్స్లో పెట్టుకుని ఇందులో పెట్టేదాన్ని అనమాట. ఇప్పుడు గాజులు కొంటున్నాను కదా, కొంచెం ఇవి మట్టి గాజులు కదా పగిలిపోతాయి ఎందుకు అని చెప్పి ఆ టెర్రకోట జ్యువెలరీ వేరే దాంట్లో పెట్టి ఈ గాజులు ఇందులో పెడుతున్నాను అనమాట. ఇదైతే సిల్వర్దండి, టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఎంతో అయ్యింది. బ్రేస్లెట్ అనమాట. ఇది ఎక్స్చేంజ్ వాల్యూ ఇచ్చిన ఏమీ రాదు మనకి. ఇందులో త్రీ వచ్చేసి మనకి ఓవెల్ షేప్లో ఉంటాయి అన్నమాట. దానికి స్టోన్స్ ఉంటాయి. మిగతాది వచ్చేసి నార్మల్గా చైన్ లాగా ఉంటుంది అన్నమాట. నాకు మంచిగా అనిపించింది. కానీ ఇది ఒక్కళ్ళు పెట్టుకోవాలంటే కొంచెం కష్టం, ఎవరి సపోర్ట్ అన్నా కావాలి పెట్టుకోవాలంటే. చాలా సెన్సిటివ్గా ఉంటుంది కానీ చాలా మంచిగా ఉంటుంది. కొంచెం బాగుంది కదా అని చెప్పి సిల్వర్ షాప్లో పర్టికులర్గా తీసుకున్నాను అనమాట. ఇది ఇది నా సిల్వర్ జ్యువెలరీ అని చెప్పొచ్చు. ఇది కాకుండా రీసెంట్గా కొన్ని మట్టి గాజులు తీసుకున్నానండి కలర్స్. ఇందాక చూసింది వచ్చేసి గ్రీన్ అండ్ గోల్డ్ కలరు. ఇవి నేను దీపావళి అప్పుడు వేసుకున్నాను అనమాట. ఇవి నేను అర డజనే తీసుకున్నాను, గోల్డ్ బ్యాంక్స్లో కలిపి వేసుకుందామని చెప్పి అర డజనే తీసుకున్నాను. ఇప్పుడు తీసుకున్న కలర్స్ వచ్చి పర్పుల్, పికాక్ గ్రీన్ ఉంటుంది కదా ఆ కలరు. నాకు బేసిక్గా ఈ రెండు రంగులు అంటే భలే ఇష్టం. డార్క్ కలర్స్ బాగుంటాయి కదా, నాకు బ్లాక్ అంటే కూడా ఇష్టము, ఎల్లో అంటే ఇష్టము. అలా కొన్ని కొన్ని కలర్స్ అంటే మంచిగా ఉంటాయి. ఇవి కూడా అర డజనే అర డజనే తీసుకున్నాను, గోల్డ్లో కలిపి వేసుకోవచ్చు కదా అని చెప్పి. బేసిక్గా నాకు మట్టి గాజులు ఎక్కువ అనమాట, సబ్బుతో ఎక్కించుకోవాలి. బంగారం గాజులు కూడా నాకు అష్ట వంకరలు తిరిగిపోయి ఉంటాయి నా గాజులు. అయినా కానీ ఇవి కొంచెం అలా ఎక్కించుకుందాంలే అని చెప్పి ఇవి తీసుకున్నా. మోరోవర్ మట్టి గాజులు ఇంకా కొంచెం నేను సైజ్ కూడా పెద్దది తీసుకుంటాను, ఎక్కువని చెప్పి తీసుకుంటున్నాను. ఈ మధ్యనే స్టార్ట్ చేశాను మట్టి గాజులు తీసుకోవడం కూడా. మొన్న దీపావళికి వేసుకున్నాను. నేను ఏదన్నా అకేషనల్గా ఉంటేనే వేసుకుంటానండి, లేకపోతే నేను గాజులు గీజులు గట్టా వేసుకోను. రోజు అయితే బంగారం గాజులు వేసుకొని వెళ్తాను ఆఫీస్కి. ఇగో మొత్తం గాజులు అయితే ఇవి ఇవి జస్ట్ రెండు డజన్లు అంతే. ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నాను నేను. ఎలా ఉన్నాయి కలర్స్ అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. మీకు అందరికీ గాజులు బంగారం గాజులు వేసుకుంటే ఇష్టమా లేకపోతే మట్టి గాజులు వేసుకుంటే ఇష్టమా అనేది కూడా కమెంట్స్లో చెప్పండి. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్.